తిరుపతి తిరుమల దేవస్థానం పట్ల ఏ విధమైన గౌరవము లేని వ్యక్తి సాంప్రదాయాల సంస్కృతి పట్ల ఏ విధమైన విశ్వాసం లేని వ్యక్తి ఈరోజు తన మీద ఈ లడ్డు కల్తీ వ్యవహారంలో ఒక కొత్త నాటకాన్ని మొదలుపెట్ మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సతీ సమేతంగా తిరుపతి తిరుమల దేవస్థానికి ఏ రోజైనా వెళ్ళారా మన సాంప్రదాయంగా బ్రహ్మోత్సవాలకి దంపతులు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇస్తారు ఆ విధంగా ఏ రోజైనా తన సతీమణిని తీసుకెళ్ళి పట్టు వస్త్రాలు ఏ రోజైనా ఆయన సమర్పించుకున్నారా ఆయన వేరే మతాన్ని విశ్వసిస్తారు కాబట్టి తిరుమలకి వెళ్ళినప్పుడు ఏ రోజైనా నేను హిందూ మతాన్ని గౌరవిస్తాను అనే డిక్లరేషన్ ఏ నోటైనా ఇచ్చారా మీరు అందరూ చూస్తుంటారు అబ్దుల్ కలాం గారు కానీ వేరే వాళ్ళు ఏ అన్యమతస్కులు తిరుపతి తిరుమల దేవస్థానంకి వెళ్ళినప్పుడు డెఫినెట్గా అట్లా డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకుంటారు ఈయన ఏ రోజైనా ఈ డిక్లరేషన్ ఇచ్చారా పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూను అపవిత్రం చేసి దానివల్ల వస్తున్న నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి కొత్త కొత్త నాటకాలు మొదలుపెట్టారు లడ్డూను తయారు చేసే నెయ్యిలో కల్తీ జరిగింది అది వాస్తవం దీనివల్ల ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కేవలం కమిషన్లు కక్కుర్తిపడి ఈ యొక్క ఇలాంటి దురాగతనానికి ఈ ఐదు సంవత్సరాలు వీరు పాటుపడ్డారు మేము కూడా జూలై పద్నాలుగవ తేదీ మేము దర్శనం ఆ రోజు మేము ఆ రోజు మీడియాతో మాట్లాడడం జరిగింది అది మీడియా సంస్థలు కూడా ప్రసారం చేసినాయి ఆ రోజు మేము మాట్లాడడం జరిగింది కోరుకుంటున్నాను లడ్డు నాణ్యత పెంచడానికి ఆ తిరుపతి దేవస్థానంలో దర్శనం అయిపోయినాక ప్రసాదాలు ఇస్తారు దాని క్వాలిటీ ఎంత దిగజారిందంటే అధికారులకు కూడా ఇప్పుడే చెప్పి రావడం జరిగింది వాళ్ళంటారు మేము ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుతున్నామని చెప్పేసి ఈ యొక్క ప్రసాదాలు ఒక క్వాలిటీతో భక్తులకు అందించాలని చెప్పేసి వాళ్ళకి లెటర్ రాస్తాము అలాగనే వాళ్ళకి మీ ద్వారా కూడా విన్నమించుకుంటున్నాము వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని గమనించి వీటినన్నింటినీ మారుస్తారని కోరుకుంటున్నాను ఈ రోజు ఈ విషయం బయటకు వచ్చింది కానీ ఇది జూలై ఫోర్టీన్త్ మేము దర్శనానికి వెళ్ళినప్పుడే తిరుపతి లడ్డు క్వాలిటీ తగ్గింది దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి సంబంధిత అధికారులకి ఒక విజ్ఞప్తి చేసుకొని రావడం జరిగింది ఇదే కాకుండా ఈరోజు దీని నుంచి తప్పించుకోవడానికి ఎట్లా పడితే అట్లా విమర్శలు చేస్తూ ఉన్నారు అసలు ప్రజలందరూ చూస్తున్నారు కొంతమంది పెద్దవారు సొసైటీలో పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నవాళ్ళు ఎంత అద్వానంగా మాట్లాడుతున్నారంటే తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసినాము అని చెప్పేసి ఒప్పుకోవడము లేకపోతే మౌనంగా ఉండడం చేయాల కానీ దొంగే దొంగ దొంగ అన్నట్టు వీళ్ళే తప్పు చేసి వీళ్ళే దీనికి